సికింద్రాబాద్ లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమైపోయిందన్నారు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్. ప్రచారానికి ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. బీజేపీ కాంగ్రెస్ రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయన్నారు పద్మారావు. అధికారం ఎటుంటే అటు మారిపోయే దానం నాగేందర్ తనకసలు పోటీయే కాదన్నారు పద్మారావు. కేంద్ర మంత్రిగా నియోజకవర్గానికి ఏమీ చేయని నాయకుడంటూ అటు కిషన్ రెడ్డిపై కూడా విమర్శలు గుప్పించారు. కిషన్ రెడ్డిని సొంత క్యాడరే ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు పద్మారావు గౌడ్.
అయితే ఎక్కడ పోయినా కానీ ఓటు అప్పీల్ చేస్తామను, చేసే వాళ్ళకి మీ ఫేవర్గా ఓటేస్తాం, గెలిపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మాకున్న ఈ ఆస్తులు అంతస్తులు లేకున్నా కానీ ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా నీట్గా దేంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా సాఫ్ట్గా పోతుంటిమి. ఒకప్పుడు బాధపడుతూ ఉంటే మనము ఇట్లనే ఉంటామా ఇది అని చెప్పేసి, కానీ అదంతా ఇప్పుడు ఎన్నికలు వస్తే దాని విలువ తెలుస్తూ ఉన్నది మాకు. జనరల్గా ఫేవర్గానే చెప్తా ఉన్నారు. అప్పీల్ చేసి ఇవాళ కూడా సనత్ నగర్ ఇదంతా పోయేసి వచ్చారు. శ్రీనివాస్ యాదవ్ మేము కూడా కలిసేసి గ్యారంటీగా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో గెల్ గెలుపు సాధిస్తాం. ఇంకో కాంగ్రెస్ క్యాండిడేట్ ఎమ్మెల్యే అయితే బహుశా మీకు అందరు కూడా తెలుసు, ఈ జనాలకు తెలుసు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వెళ్తూ ఉంటాడు. ఆయన అయితే మేము లెక్కలు తీసుకోవడం లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. మాకంటే ఎక్కువ, మా ప్రజానీకం కంటే ఎక్కువ విత్ ఇన్ the party వాళ్ళ క్యాండిడేట్, వాళ్ళ ఫాలోవర్సే, వాళ్ళ క్యాడరే. ఈసారి గెలిపించే ప్రసక్తే లేదు, ఎవరికి అందుబాటులో లేదు. ఈవెన్ ఒక తిరుపతి లెటర్ కావాలన్నా కానీ దొరకని పరిస్థితి. మా దగ్గర కూడా చాలామంది వస్తుండేది, ఈ ముషీరాబాద్, అంబర్పేట, గింబర్పేట వీళ్ళంతా చెప్తూ ఉండేది. అట్లా అందుబాటులో లేరు, ఆయన ఓటేసే ప్రసక్తే లేదని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్లో విజయం సాధిస్తాం మేము. అంటే బాగా ఉంది. మేమేమి కొత్త ఫేస్ కాదు ఇక్కడ. ఈ పార్లమెంట్ పరిధి లోపల పద్మారావు బీఆర్ఎస్ క్యాండిడేట్, కొత్త క్యాండిడేట్, ముఖపరిచయం లేని వ్యక్తినో కానీ నేను మా పుట్టుకనే ఈ సికింద్రాబాద్ ప్రాంతంలో, మా భర్త గాంధీ హాస్పిటల్ ఒక ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే చేసిన, మంత్రి ఉన్నా, డిప్యూటీ స్పీకర్గా ఉన్నా.